Excuse me sir.
Come in.
అరే funny, నువ్వారా?
అరే శేఖర్, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి?
funny ఎట్లున్నావురా? అవునరా, చాలా రోజులు అవుతుందిరా. ఏంద్రా పొట్టా గిట్టా బాగా పెంచినావా?
అంటే కూర్చుని చేసే జాబ్ కదా, అలా పెరిగిపోయింది అనమాట.
అవురా, నువ్వు గిడేం చేస్తావు?
ఈ కంపెనీకి నేను మేనేజర్ రా.
మేనేజర్వా? అప్పట్లో ఊకే కాలేజ్ బంకొట్టోళ్ళం, బాగా ఫెయిల్ అయ్యేటోళ్ళం. మొత్తానికైతే అట్టి వేసి మేనేజర్ అయినారు నువ్వు.
అంటే ఆ తర్వాత చదవాల్సిన పరిస్థితి వచ్చిందిరా. దా కూర్చో.
కూర్చుంటా. ఇంకేం సంగతిరా?
నువ్వేంట్రా ఇక్కడ అసలు నువ్వేం చేస్తున్నా?
ఏమున్నదిరా, అప్పట్లో చదువుకోమంటే మెదడుకి ఎక్కలేదు. మా నాన్న వ్యాపారం ఉన్నది కదా, పాల వ్యాపారం, గదే చేస్తానా.
పాల వ్యాపారమా? మరి నెలకి ఓ పదో పరకం మిగులుతుందా?
ఏమున్నదిరా, అన్ని ఖర్చులు పోను నెలకు 5-6 లక్షలు మిగులుతాయి అంతే.
5-6 లక్షలా? వీడమ్మా, మనం సాఫ్ట్వేర్లు కూడా అంత సంపాదించలేదుగా.
అంతేగా అంతేగా.
మరి అంత సంపాదిస్తా ఇక్కడ ఉద్యోగం దేనికి వచ్చా?
అంతా బాగానే ఉందిరా. సంగారెడ్డిలో 2 ఇల్లులున్నాయి, వచ్చేడు పొలాలున్నాయి. మొత్తానికైతే నాకు పెళ్ళైతే అయితలేదురా. ఏడికి పోయినా గా సాఫ్ట్వేర్ జాబ్ ఉన్నదా, గా సాఫ్ట్వేర్ జాబ్ ఉన్నదా గదే అడుగుతారా.
పెళ్లి కోసమా?
ఇక అందరు అడుగుతారని పెళ్ళయ్యే వరకు కనీసం 6 నెలలైనా సాఫ్ట్వేర్ జాబ్ చేయాలని గిడిదాకా వచ్చిండ్రా.
6 నెలలేనా? 6 నెలల తర్వాత ఏం చేద్దామని?
6 నెలల కన్నా ఎక్కువ చేసే ఆలోచన లేదురా. బిజినెస్ని యూఎస్లా ఎక్స్పాన్షన్ చేద్దాం అనుకుంటానా.
యూఎస్లో బిజినెస్ ఎక్స్పాన్షనా? ఏం బిజినెస్ రా?
పాలాపనరా, కార్గోలో 2 బర్రెలు వేసుకుని తీసుకుపోయినాం అనుకో, ఫుల్ డాలర్లే డాలర్లు.
అబ్బో, యూఎస్లో కూడా బర్రె వ్యాపారమా? ఇవాళ తెలియ బాగుంది.
అరే పని, నువ్వు ఈ కంపెనీ మేనేజరు కదా, ఎట్లా అట్లా ఉద్యోగం ఇప్పిరా. అదేదో అంటారు కదరా కాంట్రాక్ట్ ఉద్యోగం అని, ఓ 6 నెలలు కావాలంటే నేను నీకు సాలరీ ఇస్తారా, పెళ్ళే వరకు ఏదో ఒక ఉద్యోగం ఇప్పిరా.
సరే సర్లేరా, 6 నెలలు అంటున్నావుగా, ఏదో కాంట్రాక్ట్లో ఏదో ఉద్యోగం ఇప్పించేస్తాను. నీకు పెళ్ళి అయిద్ది, నువ్వు కంగారు పడ మాకు, సరేనా?
Thank you, నువ్వు సూపర్ రా, I love you రా మామ. కలుతా.
May I come in sir?
Yeah, come in, come in, take your seat.
Thank you sir.
ఇందాక రిసెప్షన్లో ఉన్న అమ్మాయికి నేను వాష్రూమ్లో ఉంటా పిలవమని చెప్పింది నువ్వేనా?
ఎస్ సార్, నేనే సార్.
ఏ ఎందుకు?
ఏం లేదు సార్, ఈరోజు నా రాశిఫలాల ప్రకారం నేను వెళ్ళిన పని సక్సెస్ అవ్వాలంటే మనం ఎక్కడికి వెళ్తామో అక్కడ ఈశాన్యమూల కూర్చోవాలని ఉంది సార్. మీ ఆఫీస్లో ఈశాన్యమూల వాష్రూమ్స్ ఉన్నాయి సార్, అందుకనే అక్కడ వెయిట్ చేస్తా అని చెప్పా సార్.
ఏంటి స్మెల్? నువ్వేమన్నా తాగొచ్చావా?
చిచ్చి లేదు సార్, డైరెక్ట్గా గుడి నుంచి ఆఫీస్కే వచ్చేసాను సార్.
గుడా? ఏ గుడి?
ఏం లేదు సార్, ఈరోజు నా రాశిఫలాల ప్రకారం నేను వెళ్ళిన పని సక్సెస్ అవ్వాలంటే నా దగ్గరలో ఏదైనా గుడికి వెళ్ళమని రాసింది సార్. అందుకే నా దగ్గరలో ఉన్న కనకదుర్గమ్మ వైన్స్కి వెళ్ళి డైరెక్ట్గా తీర్థం తీసుకొని ఇక్కడికి వచ్చేసాను సార్.
ఓహో, యాక్చువల్లీ ఈరోజు నా రాశిఫలాల ప్రకారం నేను ఒకరిని రిజెక్ట్ చేస్తాను రాసింది. ఈ ఫలాలు అలా రిజెక్ట్ చేస్తే నా ఆఫీస్ కంపెనీ చాలా డెవలప్ అయిద్దని. నేను రిజెక్ట్ చేసేది నిన్నేనేమో.
సార్
అవుట్. లేకపోతే ఇంటర్వ్యూకి వస్తా తాగొస్తాడా? కనకదుర్గ గుడి అంటే కనకదుర్గ వైన్స్ కాదురా. నెక్స్ట్.